పిల్లి మరియు ఎలుకల సభ. ఒక పెద్ద గోదాంలో చాలా ఎలుకలు ఆనందంగా ఉండేవి. గింజలు, పప్పులు, బియ్యం అన్నీ అక్కడే ఉండేవి. ఎలుకలకు అది స్వర్గంలా అనిపించేది. కానీ ఒకరోజు అక్కడికి ఒక తెలివైన పిల్లి వచ్చింది. అది మెల్లిగా నడుస్తూ చీకట్లో దాక్కొని ఎలుకలను పట్టడం మొదలుపెట్టింది. రోజు ఒకటి రెండు ఎలుకలు కనిపించకుండా పోయేవి. ఎలుకలు భయంతో వణికిపోయాయి. ఇలా అయితే మనం ఎలా బ్రతుకుతాం అని అన్ని ఎలుకలు కలిసి కూర్చొని ఆలోచించాయి. ఒక రాత్రి గోదాంలోని పెద్ద గిన్నె వెనుక అన్ని ఎలుకలు చేరి సభ పెట్టాయి. పెద్దెలుక అన్నది, మనకు ఒక మంచి యుక్తి కావాలి, లేదంటే పిల్లి మనల్ని అంతం చేస్తుంది. అప్పుడు ఒక చిన్న ఎలుక ధైర్యంగా లేచి చెప్పింది, మనము పిల్లి మెడకు ఒక గంట కడదాం. అది నడిచే ప్రతిసారి గంట మోగుతుంది. మనకు ముందే తెలిసిపోతుంది. అప్పుడు మనం పారిపోవచ్చు అని ఒక చిన్న ఎలుక అంది. అన్ని ఎలుకలు చప్పట్లు కొట్టాయి.
అద్భుతం! చాలా మంచి ఆలోచన అని పొగిడాయి. కానీ ఒక ముసలి ఎలుక నెమ్మదిగా లేచి అడిగింది, ఆలోచన బాగుంది, కానీ ఆ గంటను పిల్లి మెడకు ఎవరు కడతారు? అని. ఆ మాట విన్న వెంటనే సభలో నిశ్శబ్దం నెలకొంది. ఒక్క ఎలుక కూడా ముందుకు రాలేదు. అందరూ ఒకదానికొకటి చూసుకుంటూ తలదించుకున్నాయి. ఆ రాత్రి ఆ సభ ముగిసింది. యుక్తి మాత్రం అలాగే మిగిలిపోయింది. ఆ రోజు నుండి ఎలుకలు ఒక విషయం గ్రహించాయి. మాటలు చెప్పడం సులువు, కానీ పని చేయడానికి ధైర్యం కావాలి. నీతి: ఆలోచన చెప్పడం సులువు, ఆ ఆలోచనను అమలు చేయడమే కష్టం. ధైర్యమే నిజమైన బలం. ఆ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరిన్ని నీతి కథల కోసం మా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.